ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమందు దేవుని మాటలు ధ్యానించడానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. తల వంచినట్లయితే చిన్న ప్రార్థనతో నేటి ఆరాధనలోనికి, వాక్య ధ్యానంలోనికి ప్రవేశిద్దాం. సర్వోన్నతుడా, జీవాధిపతి, మీ ఘనమైన నామానికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమందు మీ సన్నిధిలో చేరి మీ మాటలు ఆలకించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రభువా, నీ దాసునైన నేను నిలవబడి ఉండగా నీ ఆత్మచేత నన్ను అభిషేకించి నాతో ఈ మాటలు వింటున్న మీ బిడ్డలతో మీరు మాట్లాడండి. మమ్మలను మీ వద్దకు ఆకర్షించుకొనండి. మేము ఆత్మీయ తీవ్రత కలిగిన వారమై, ఆత్మీయ ఉజ్జీవాన్ని పొందుకున్న వారమై నీకిష్టమైన పాత్రలుగా జీవించడానికి మమ్మల్ని మలుచుకోమని, నీ వాక్కు చేత ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని దర్శించమని యేసు దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ దినమందు దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించడానికి మరొక మారు మిమ్మలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దేవుని యొక్క వాక్యములో నుండి యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము మొదటి 12 వచనాలు మనము ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము మొదటి 12 వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథము రాయబడినటువంటి సమయం మనం ఆలోచించినట్లయితే, బబులోను దేశస్థులు యూదా ప్రజలను చెరలోనికి కొనిపోబడక మునుపు అనేక మంది రాజులు పరిపాలిస్తున్నటువంటి సమయంలో యిర్మీయా భక్తుడు ఆ యొక్క ప్రాంతం అంతట్లో కూడా గొప్ప ఉగ్రత రాబోతుంది, దేవుని తీర్పు రాబోతుంది, మారు మనసు పొందండి అని ప్రకటించినటువంటి సందర్భం మనకు కనిపిస్తూ ఉంది. 7వ అధ్యాయంలో దేవుడు యిర్మీయాకు ప్రత్యక్షమై చెప్పిన మాట ఏమిటంటే, దేవుని యొక్క మందిర ద్వారం దగ్గర నిలబడి అక్కడికి ఆరాధించడానికి వచ్చేవారికి ఈ మాటలు చెప్పమని దేవుడు యిర్మీయా భక్తునికి ఆజ్ఞాపించాడు. ఏ మాటలు పలకాలి, ఏ మాటలు ప్రవచించాలి అంటే, యిర్మీయా 7:3లో నేను ఈ స్థలమున మిమ్మును నివసింపజేయనట్లు మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి అని దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో పలికించారు యిర్మీయా భక్తుని ద్వారా. ఇది చాలా శక్తివంతమైనటువంటి మెసేజ్, ప్రవచనము అని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుని యొక్క మందిర ద్వారముల దగ్గర నిలబడి దేవుని మందిరములో ఆరాధన చేయడానికి వచ్చే ప్రజలకు దేవుడు చెప్పుచున్నటువంటి మాట. యూదా ప్రజలకు దేవుడు చేస్తున్నటువంటి హెచ్చరిక ఏంటంటే, మీరు నన్ను సరైనటువంటి విధానంలో ఆరాధన చేయటం లేదు. మీ పితరులు ఏర్పాటు చేసినటువంటి ఆచార సాంప్రదాయాలు వీటన్నిటికీ పెద్దపీట వేస్తున్నారు, కానీ నాకు విధేయత మాత్రము చూపించట్లేదు. నా మాటకు విధేయత చూపించే విషయంలో మీరు విఫలమయ్యారు అని దేవుడు యూదా ప్రజల మీద ఎద్దేవా వేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కనుక దేవుడు వారిని సవాలు చేస్తున్న విషయం ఏమిటంటే, మీ మార్గాలు, మీ జీవితాలు, మీరు చేస్తున్నటువంటి ఆరాధన విధానం, వీటన్నిటిని కూడా మీరు పరిశీలన చేసుకోండి అని దేవుడు చెప్తున్నాడు. నాకు విధేయత చూపించట్లేదు మీరు, నిజమైనటువంటి భక్తి భావాన్ని మీరు నా ఎడల కనపరచట్లేదు, కానీ మీ రిచువల్స్, మీ యొక్క ఆచార సాంప్రదాయాలలో మీరు కొట్టుమిట్టాడుతూ మత సాంప్రదాయాలు కలిగి జీవిస్తున్నారు, కానీ నా మార్గాన్ని మీరు అనుసరించట్లేదని దేవుడు చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కనుక ఈరోజు ఈ యొక్క నిజమైనటువంటి ఆరాధన ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా దేవునికి మనము అవిధేయత చూపించాలి, ఒక మతము అనేటువంటి డెల్యూజన్ లేకపోతే మతము అనేటువంటి ఊహల్లో అబద్ధములో మనం జీవించకుండా దేవునికి విధేయత కలిగి మనం ఎలా జీవించాలి, నిజమైనటువంటి ఆరాధన, నిజమైనటువంటి విధేయతకు లేకపోతే అబద్ధ మతానికి ఉన్నటువంటి భేదం ఏంటి అనేది దేవుని మాటల్లో ఈరోజు మనము చూడబోతున్నాం. ఈ వచనాల్లో 12 వచనాల్లో మొట్టమొదటిగా మనకు కనబడేది దేవుడు పశ్చాత్తాపపడమని తన ప్రజలకు పిలుపునిస్తున్నాడు. You need repentance. నువ్వు మారు మనసు పొందాలి, పశ్చాత్తాపడాలి, నీ మార్గాలను నువ్వు సరిదిద్దుకోవాలి అని దేవుడు 7వ అధ్యాయం 3వ వచనంలో మనం చదువుతున్నాం. నేను ఈ స్థలమున మిమ్మల్ని నివసింపజేయునట్లు మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి, మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి అని దేవుడు చెప్తున్నాడు. ఏ మార్గాల్లో దేవుని ప్రజలు నడుస్తున్నారు? ఒక ప్రక్కన దేవునికి ఆరాధన చేస్తున్నారు, ఒక ప్రక్కన దేవుని ఆలయంలోనికి వచ్చి వారు బలులు అర్పిస్తున్నారు, దేవుని స్తుతిస్తున్నారు, దేవుని ఆరాధిస్తున్నారు. మరొక ప్రక్కన వారు ఏం చేస్తున్నారు అంటే ఇంజస్టిస్. వారు భయంకరమైనటువంటి ఇంజస్టిస్ ఆ సమాజంలో జరిగిస్తున్నారు. ఏమాత్రము కూడా చిన్నవారి మీద, బలహీనుల మీద దయ లేకుండా వారి పట్ల భయంకరమైనటువంటి విధానంలో వారు ప్రవర్తిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఐడలేటరీ, విగ్రహారాధన చేస్తూ ఉన్నారు. అడల్టరీ, వ్యభిచారం చేస్తూ ఉన్నారు. భయంకరమైనటువంటి జీవితాన్ని వారు జీవిస్తూ ఉన్నారు. మనకు తెలుసు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి సువార్తికుడు బిల్లీ గ్రాహం గారు అంటారు, repentance is not a one time thing, it is a continual turning away from sin and turning toward God అంటారు. అంటే పశ్చాత్తాపము, మారు మనసు అనేది ఏదో ఒక రోజు చేసేసి మళ్ళీ మన జీవితాల్లో మనం గడిపేయటం కాదు, కానీ అనుదినము కూడా కొనసాగించే ప్రక్రియ. మన పాపము నుండి మనము వెనుదిరిగి దేవుని వైపు తిరుగుతూనే మనం ఉండాలి. పాపము నుండి వెనుదిరుగుతూనే ఉండాలి, దేవుని వైపు తిరుగుతూనే ఉండాలి అని బిల్లీ గ్రాహం గారు చెప్తుంటారు. ఎందుకంటే పాపము ఎల్లప్పుడూ కూడా మనలను దేవునికి విరోధంగా జీవించడానికి శోధిస్తూనే ఉంటుంది కనుక కంటిన్యూస్గా మనం ఇది చేయాలి అని డాక్టర్ బిల్లీ గ్రాహం గారు అంటారు. నిజంగా ఇతరుల పట్ల అన్యాయంగా ప్రవర్తించకుండా జీవించడం, దేవునిని కాకుండా మరి దేనిని ఆరాధించకుండా, విగ్రహారాధన, ఎటువంటి విగ్రహారాధన లేకుండా బ్రతకటం, వ్యభిచారపు జీవితాన్ని మనం జీవించకుండా పవిత్రంగా మన శరీరాలను, మన మనస్సులను, మన ఆత్మను కాపాడుకోవడం అత్యంత ప్రాముఖ్యమైన సంగతి. ఆ విషయంలో మనం ఎప్పటికప్పుడు మనం పరిశీలించుకుంటూ ఎప్పుడు తప్పిపోయినా మనస్సు మార్చుకొని దేవుని తట్టు తిరగాలి అనేది దేవుని యొక్క ఆలోచన. మీ మార్గాలను, మీ క్రియలను సరిదిద్దుకోండి.
అలా దిద్దుకుంటేనే నేను మిమ్మలను ఈ స్థలములో వాగ్దానము చేసినటువంటి ఈ భూమిలో మిమ్మలను నివసింప చేస్తాను అని దేవుడు చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో కూడా, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా మీ చేతులను శుభ్రము చేసుకొనుడి, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి అని పాపము చేస్తున్నటువంటి దేవుని ప్రజలమైన మనము మన జీవితాలను ఎలాగ పరిశీలించుకొని పరిశుభ్రం చేసుకొని దేవుని దగ్గరకు రావాలి అనే మాటలు యాకోబు రాసిన పత్రికలో 4వ అధ్యాయం 8వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. అపోస్తుల కార్యాల గ్రంథం 20వ అధ్యాయము 21వ వచనంలో కూడా అపోస్తులైన పౌలు చెప్పుచున్న మాటలు ఏమిటంటే, దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి అని దేవుడు అపోస్తులైన పౌలు ద్వారా దేవుడు మాట్లాడుతున్నారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచే ముందు మారు మనసు పొందమని పౌలు చెప్తా ఉన్నాడు. కనుక మారు మనసు, పశ్చాత్తాపము చాలా ప్రాముఖ్యమైనవి. యిర్మీయా భక్తుడు కూడా భయంకరమైనటువంటి పాపపు జీవితంలో జీవిస్తూ క్షేమంగా ఉన్నాము అనుకుంటున్నటువంటి దేవుని ప్రజలతో చెప్తున్నాడు, మీ క్రియలను సరిదిద్దుకోండి, మీ మార్గాలను సరిదిద్దుకోండి అని దేవుడు చెప్తున్నటువంటి మాటలు పలుకుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అన్యదేశస్థులైనటువంటి నినివే వారు రాబో ఉగ్రత గురించి ప్రకటింపబడినప్పుడు యోనా ద్వారా రాజు మొదలుకొని క్రిందున్నటువంటి సామాన్య ప్రజల వరకు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేసి పశ్చాత్తాపపడి మారు మనసు పొంది దేవుని ఉగ్రతను తప్పించుకున్నారు. కానీ ఇశ్రాయేలు ప్రజలు మాత్రము, మేము దేవుడు ప్రజలం కదా, దేవుడు మా జేబులో ఉన్నాడు కదా, దేవుడు మేము చెప్పినట్టు వింటాడు కదా, దేవుని మేము ఆరాధన చేస్తున్నాం కదా, ఇదిగో మా దేవాలయం అనుకుంటూ వారు జీవిస్తూ ఉన్నారు. కనుక వారు ఏమాత్రం కూడా తగ్గించుకుని తమ జీవితాలను మార్చుకునే పరిస్థితుల్లో లేనట్లుగా మనకు ఇశ్రాయేలు ప్రజల యొక్క చరిత్ర మనకు చూపిస్తూ ఉంది. రెండవదిగా దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, అయ్యా మీరు మీ జీవితాల్లో న్యాయం జరిగించటము, దయ చూపించడం చాలా ప్రాముఖ్యమైనవి అని దేవుడు మాట్లాడుతున్నట్లుగా మనం ఇక్కడ చూస్తాం. న్యాయం జరిగించడం, న్యాయము, కనికరము అనే రెండు చాలా ప్రాముఖ్యమైనవి దేవుని యొక్క దృష్టిలో. మనం ఎంత భక్తి చేస్తున్నాం అనేది కాదండి, మనం న్యాయంగా బ్రతుకుతున్నామా లేదా. మనం ఎంత భక్తి చేస్తున్నాం కాదండి, దేవుడు చూస్తుంది మనము కనికరం కలిగి జీవిస్తున్నామా లేదా, ఇతరుల పట్ల మనం ఏ విధంగా ప్రవర్తిస్తున్నాం, ప్రత్యేకించి బలహీనుల పట్ల మనం ఎలా బ్రతుకుతా ఉన్నాం. కుటుంబాల్లోనే బలవంతులు బలహీనుల దగ్గర దోచుకునే పరిస్థితులు, సమాజంలో బలవంతులు బలహీనుల దగ్గర దోచుకునే పరిస్థితులు, దేవుడు అన్యాయాన్ని ఏమాత్రం కూడా సహించడు. మాట్లాడలేని వారి తరపున పోరాడేవాడు, విధవరాండ్ల తరపున వ్యాజ్యమాడే దేవుడు, తల్లిదండ్రులు లేని వారి పట్ల, దిక్కులేని వారి పట్ల పోరాడేటువంటి దేవుడు. వారికి మనము జరిగిస్తున్నటువంటి అన్యాయాన్ని దేవుడు చూచి చూడనట్లుగా ఉండనే ఉండడు అన్న విషయాన్ని మనకు యిర్మీయా భక్తుని ద్వారా దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. కనుక 4వ వచనం నుంచి 6వ వచనం వరకు, యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం 4 నుంచి 6 వరకు చదువుకుంటే దేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, ఈ స్థలము యెహోవా ఆలయము, ఈ స్థలము యెహోవా ఆలయము, ఈ స్థలము యెహోవా ఆలయము అని మీరు చెప్పుకొనుచున్నారే. 3 సార్లు ఎందుకు చెప్తారంటే ఇశ్రాయేలు ప్రజల్లో ఇదొక ఆనవాయితీ. అంటే 3 సార్లు ఏదైనా చెప్తే అది అత్యంత రూఢీకరమైనది అని వారు గుర్తిస్తారు. కాబట్టి ఈ స్థలం యెహోవా ఆలయము, ఈ స్థలం యెహోవా ఆలయము, ఈ స్థలం యెహోవా ఆలయం అని దేవాలయాన్ని చూచి మురిసిపోతున్నారు. దేవాలయము మాకు ఆశ్రయదుర్గం అనుకుంటున్నారు. ఇలా అనుకుంటూ వారి ఇష్టం వచ్చినట్లుగా వారు జీవిస్తూ ఉన్నారు. ఇలా మీరు చెప్పుకుంటున్నారు కదా, ఈ మోసకరమైన మాటలు ఆధారం చేసుకోవద్దు. మీరు ఈ దేవుని ఆలయం, దేవుని ఆలయం, దేవుని ఆలయం అని మోసకరమైన మాటలు మీరు ఆధారం చేసుకోవద్దు. మీ మార్గాలను, మీ క్రియలను మీరు యథార్థముగా నిజంగా చక్కపరుచుకొని, వేషధారణ కాకుండా ఈ రోజుకు చక్కపరుచుకున్నాం అన్నట్టు కాకుండా యథార్థంగా చక్కపరుచుకొని ప్రతివాడు తన పొరుగువాని ఎడల తప్పక న్యాయము జరిగించి పరదేశులను, తండ్రి లేని వారిని, విధవరాండ్రను బాధింపకయు, ఈ చోట నిర్దోషి రక్తము చిందింపకయు, మీకు కీడు కలుగజేయు అన్యదేవతలను అనుసరింపకయు ఉండిన ఎడల ఈ స్థలమున మీకు తమకు నిత్యముగా ఉండుటకై పూర్వకాలమున నేను మీ పితరులకు ఇచ్చిన దేశమున మిమ్మును కాపురముంచుదును అని దేవుడు వీరి దగ్గర నుంచి కోరుకునేది ఏంటంటే జస్టిస్ అండ్ మర్సీ, న్యాయము కనికరము, ఈ రెండు మీరు చూపిస్తే నేను మీకు పితరులకు వాగ్దానం చేసినట్లుగా ఈ భూమి, ఈ ప్రాంతానికి, ఈ దేశానికి మిమ్మల్ని తీసుకొచ్చినట్లుగానే ఇక్కడ మిమ్మల్ని నివసింపజేస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కనుక మొట్టమొదటిగా ఆ కాల్ టు రిపెంటెన్స్, పశ్చాత్తాప పొందటానికి, మారు మనసు పొందటానికి దేవుడు పిలుపునిస్తున్నాడు. రెండవది ఆయన కోరుకుంటుంది ఏంటో దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్నాడు. జస్టిస్ అండ్ మర్సీ, నేను న్యాయాన్ని కనికరాన్ని కోరుకుంటున్నానని దేవుడు చెప్తున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. డెస్మాండ్ టూటు అనేటువంటి ఒక భక్తుడు ఈ విధంగా అంటాడు, true religion is to be involving in loving fellowship with God, caring for others and acting justly in the world అంటాడు. అంటే నిజమైనటువంటి మతము అనేది, నిజమైనటువంటి భక్తి ఏంటంటే మొట్టమొదటిగా దేవునితో సహవాసము, రెండవదిగా ఇతరుల పట్ల మనము జాగ్రత్త కలిగి లేకపోతే వారి బాగోగులు చూసుకునే విధానంలో జీవించడం, మూడవదిగా acting justly in the world, ఈ లోకములో మనము న్యాయబద్ధంగా జీవించడం, అన్యాయం జరిగించకుండా, ఎవరిది లాక్కోకుండా, ఎవరిని మోసం చేయకుండా మనము తృప్తి కలిగి ఇతరులకు మేలుకరంగానే మనం ఉండాలి, కానీ అన్యాయం జరిగించేది నిజమైనటువంటి భక్తి కాదు అని డెస్మాండ్ టూటు అనేటువంటి భక్తుడు తెలియజేస్తాడు. మీకా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనంలో కూడా దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడుచున్నది, న్యాయముగా నడుచుకుంటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. నిన్నేం అడగట్లేదు దేవుడు, న్యాయంగా ప్రవర్తించమని కోరుకుంటున్నాడు, కనికరాన్ని ప్రేమించమంటున్నాడు, దీన మనసు కలిగి దేవుని దగ్గర తగ్గించుకొని బ్రతకమన్నాడు. ఈ మూడు విషయాలు దేవుడు కోరుకుంటున్నాడు. అంతకుమించి ఏం కావాలి దేవునికి నీ వద్ద నుండి? అసలు అవే లేనప్పుడు మనం ఎంత దేవునికి ఇస్తే ఏం ప్రయోజనం? ఏం చేస్తే దేవునికి మనం ఏం చేస్తే ఏం ప్రయోజనం? ఎంత భక్తి ఉంటే ఏం ప్రయోజనం? మన తోటి వారి పట్ల కనికరాన్ని కలిగి మనం జీవించినప్పుడు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనకు తెలుసు, ఒక బాటసారి యెరూషలేము నుండి యెరికోకు వెళ్తూ ఉన్నప్పుడు దొంగల చేత కొట్టబడినప్పుడు ఆయా మత ప్రవీణులు, నాయకులు వచ్చారు, చూశారు, వెళ్ళిపోయారు. కానీ ఒకే ఒక్కడు మంచి సమరయుడు అని మనం పిలుచుకుంటాం. సమరయుడు వచ్చి, శత్రువు వచ్చి ఆయనకు సహాయపడినట్లుగా మనం లేఖనాల్లో యేసు ప్రభు వారు ఉపమానం చెప్పడం మనం చూస్తాం. నిజమే, మనం అటువంటి కనికరము కలిగిన జీవితాన్ని జీవించాలని దేవుడు కోరుకుంటున్నట్లుగా మనకు అర్థమవుతా ఉంది. 7వ వచనంలోనికి వచ్చినప్పుడు దేవుడు కోరుతున్నది ఏంటంటే, ఈ స్థలమున తమకు నిత్యముగా ఉండుటకై పూర్వకాలమున నేను మీ పితరులకిచ్చిన దేశమున మిమ్మల్ని కాపురముంచుదును. ఈ దేశములో కాపురముంచడమే దేవుని యొక్క ఉద్దేశము, దేవుడు కోరుకునేది. అయితే దేవుడు దాన్ని వాగ్దానంగా చేస్తున్నాడు. మీరు కానీ నా మాట విని కనికరాన్ని ప్రేమించి మీరు నా మాట చొప్పున జీవించి వ్యభిచారాన్ని, అదేవిధంగా మోసాన్ని, ఆ దగాని, లేకపోతే కనికరం లేకుండా జీవించే విధానాన్ని, విగ్రహారాధనను, వీటన్నిటిని విడిచిపెట్టి నన్ను వెంబడిస్తే నేను తప్పకుండా ఈ దేశాన్ని మీకు ఇస్తాను అని, ఈ స్థలమును మీ నిత్యముగా ఉండడానికి మీకు పూర్వకాలము చేసినటువంటి మీ పితరులకు ఇచ్చిన దేశాన్ని మీకు కూడా ఇస్తాను కాపురం ఉండడానికని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. The assurance of God's presence. దేవుని సన్నిధి, దేవుని యొక్క ఆశీర్వాదము ఆ స్థలములో ఉంటుందని మనం పశ్చాత్తాపపడి మారు మనసు పొంది తిరిగి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, మన పాపములను విడిచి దేవుడు కోరుకున్నది జరిగించినప్పుడు దేవుని దీవెన, దేవుని ఆశీర్వాదం, దేవుని సన్నిధి అక్కడ ఉంటుందన్న విషయాన్ని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మొదటి కొరింథీ 3:16లో కూడా మనం చూస్తాం, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా అన్న మాట మనం చూస్తాం. దేవుడు ఇక్కడేమి యిర్మీయా గ్రంథంలో నా ఆలయంలో మీరు ఆరాధించేలాగా నేను మీకు అవకాశం ఇస్తాను, నేను మీకు వాగ్దానం చేసిన దేశంలో మీరు బ్రతికే విధంగా నేను ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తానని దేవుడు చెప్తూ ఉంటే, కొత్త నిబంధనలో మనం చూస్తాం అసలు దేవుడే మనతో ఉంటానంటున్నాడు, దేవుడే మనలో ఉంటానంటున్నాడు, దేవుని ఆత్మను మనలో ఉంచుతానంటున్నాడు. మొదటి కొరింథీ 3:16లో మనం దేవుని ఆలయం అని దేవుడు చెప్తున్నాడు, దేవుని ఆత్మ మనలో నివసిస్తాడని దేవుడు చెప్తున్నాడు. ఎంత గొప్ప కార్యం దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాకుండా వీరికి ఏ విధంగానైతే వాగ్దాన దేశంలో పాలు పంపులు పొందే విధానాన్ని దేవుడు వాగ్దానం చేశాడో, మనకు పరమ కనాను దేవుడు మనకిస్తానని వాగ్దానం చేస్తున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. వాస్తవానికి వీరి దేవాలయము సొలొమోను కట్టిన దేవాలయం తర్వాత వివిధ రాజులు వచ్చి కట్టారు. కానీ అంతకంటే గొప్పది దేవుడు మన దేహాలను దేవాలయంగా మలుచుకొని మనలో ఆయన నివాసం ఉంటానంటున్నాడు. దేవుని సన్నిధిని మనం చాలాసార్లు అనుభవించలేకపోవడానికి కారణం ఏమిటంటే పై పై భక్తి చేయటం, వేషధారణ భక్తి చేయటం. దేవుని సన్నిధిని మనం అనుభవించడం లేకపోవడానికి కారణం ఏంటంటే మత సాంప్రదాయాలను అనుసరిస్తాం కానీ దేవుని వాక్యాన్ని అనుసరించి జీవించలేకపోవడం, న్యాయాన్ని కనికరాన్ని మనం కోరుకోవడం లేదు, న్యాయాన్ని కనికరాన్ని మనం కలిగి జీవించడం లేదు, దాన్ని జరిగించట్లేదు మన జీవితంలో. ఎంత మటుకు నాకెంత వస్తుంది, నేనేం లాక్కోవాలి, నేనేం పొందుకోవాలన్నట్టుగానే ఉంటాం. కానీ ఇతరులకు మేలుకరంగా మనం జీవించే విధానంలో ఉంటేనే దేవుడు హర్షించే విధంగా మనం జీవిస్తున్నట్లని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆఖరిగా దేవుడు చెప్పే మాట ఏమిటంటే, మీరు కానీ వేషధారణ కలిగిన జీవితాలు జీవిస్తూ ఓకే, దేవాలయం మాకు ఉంది, దేవాలయంలో మేము ఆరాధన చేస్తాం, ఇదిగో చక్కగా పండగలు చేస్తాం, అన్నీ చేస్తున్నాం, మత సాంప్రదాయాలు ఏ లోటు లేకుండా మేము అన్ని బలులు అన్ని బాగా అర్పిస్తున్నాం అని మీరు అనుకుంటున్నారేమో కానీ మీరు నేను చెప్పినట్లుగా జీవించకపోతే ఏం జరుగుతుంది? The danger of hypocrisy. మీరు వేషధారణ జీవితాలు జీవిస్తే చాలా ప్రమాదంలో మీరు పడతారని దేవుడు సెలవిచ్చినట్లుగా మనం చూస్తాం. 8వ వచనం నుండి 12వ వచనం వరకు చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. ఇదిగో అబద్ధపు మాటలను మీరు నమ్ముకొనుచున్నారు, అవి మీకు నిష్ప్రయోజనములు. ఇదేమి మీరు జార చోర క్రియలను నరహత్యను జరిగిస్తూ అబద్ధ సాక్ష్యము పలుకుచు బయలునకు ధూపము వేయచ్చు మీరు ఎరుగని దేవతలను అనుసరించుచున్నారే. అయినను నా నామము పెట్టబడిన ఈ మందిరములోనికి వచ్చి నా సన్నిధిని నిలుచుచు విడుదల నొంది ఉన్నామని మీరు చెప్పుదురు. మీరు ఒక పక్కన అన్ని పిచ్చి పనులు చేస్తున్నారు, మరో ప్రక్కన ఆలయంలోకి వచ్చి మేము విడుదల పొందిన ప్రజలం, మేము రక్షింపబడిన ప్రజలం, మేము క్షేమంగా ఉన్న ప్రజలం అని చెప్పుకుంటున్నారు. ఈ హేయ క్రియలన్నీ జరిగించుటకైనా మీరు విడుదల నొందితిరి. మీరు ఐగుప్తు దేశం నుంచి విడుదల పొందింది ఇలాంటి భయంకరమైన చెడ్డ కార్యాలు జరిగించడానికైనా ఈరోజు ప్రభు మనల్ని అడుగుతున్నారు, మేము రక్షింపబడ్డాం, మేము విశ్వాసులు, మేము క్రైస్తవులు అని మీరు చెప్పుకునే దేనికి? మీరు ఇష్టం వచ్చినట్లుగా జీవించటానికా అని దేవుడు మనల్ని అడుగుతున్నట్లుగా మనము జ్ఞాపకం చేసుకోవాలి. 11వ వచనము యేసుక్రీస్తు వారి యొక్క జీవిత కాలంలో ఆయన జరిగించిన ఒక పని, దేవాలయాన్ని శుద్ధీకరణ చేశారు కదా. ఇక్కడి నుంచి ఆ మాట మనకు కనబడుతుంది. నాదని చాటబడిన ఈ మందిరము మీ దృష్టికి దొంగల గుహ అయినదా ఆలోచించుడి, నేనే ఈ సంగతి కనుగొనుచున్నాను, ఇదే యెహోవా వాక్కు. నా నామము పెట్టబడిన ఈ మందిరము దొంగల గుహగా మార్చేశారు. అందుకే కదా యేసు ప్రభు వారు కూడా ఇదే మాట వక్కాణించి లేకపోతే ఆయన ఉటంకించి ఆయన దేవాలయాన్ని శుద్ధీకరించినట్లుగా మనం చూస్తాం. ఈ మాటని దేవుడు అంటారు 12వ వచనంలో, పూర్వమున నేను నా నామము నిలిపిన షిలోహునందున్న నా స్థలమునకు పోయి విచారణ చేయుడి, ఇశ్రాయేలీయులైన నా జనుల దుష్టత్వమును బట్టి నేను దానికి చేసిన కార్యము చూడుడి, ఇదే యెహోవా వాక్కు. ఒకప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుంచి వచ్చిన తర్వాత కనానులోనికి ప్రవేశించిన తర్వాత షిలోహు అనే ప్రాంతంలో ప్రత్యక్షపు గుడారాన్ని వేసి అక్కడ దేవుని యొక్క ప్రత్యక్షత జరుగుతూ ఉండేది. అక్కడ ప్రవక్తలు ప్రవచనాలు చెప్తూ ఉండేవారు. అలాంటి పరిస్థితుల్లో దేవుని యొక్క ప్రజలు దేవునికి విరోధముగా పాపం చేసినప్పుడు దేవుని మీద ఆనుకోవడం మానుకొని ప్రత్యక్షపు గుడారం మీద ఆనుకుంటూ, లేకపోతే అక్కడ ఉన్న మందసం మీద ఆనుకుంటూ, లేకపోతే అక్కడ జరుగుతున్నటువంటి సాంప్రదాయాల మీద ఆనుకుంటూ దేవునికి విధేయత చూపించినప్పుడు ఆ షిలోహు దేవాలయాన్ని లేకపోతే ఆ షిలోహు ఆరాధన స్థలాన్ని దేవుడు తిరస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత దానికి విలువే లేకుండా పోయింది. అది మీరు చూడండి, ఒకసారి షిలోహు వెళ్ళి చూడండి. ఒకప్పుడు నా స్థలం అని నా పేరు పెట్టని స్థలాన్ని నేను వదిలిపెట్టి వెళ్ళిపోయాను. మీరు ఆ స్థలంలో నాకు విరోధంగా జీవించినప్పుడు నేను ఆ స్థలంలో నేను ఉండను అని దేవుడు ఒక్కసారి గతాన్ని గుర్తు చేసుకోండి. ఈరోజు నీ దేవాలయానికి ఏం కాబోతుంది, ఇప్పుడు ఈ సొలొమోను కట్టిన దేవాలయానికి ఏం కాబోతుంది అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఒకసారి ఒక పేదవాడు చాలా చిరిగిపోయిన బట్టలతో క్రిస్మస్ పండగకి చర్చిలోకి వచ్చి ఆరాధన చేద్దామని రాబోతుంటే అక్కడ ఆహ్వానించడానికి నిలబడిన వారు ఇతను దుస్తులు చూసి చాలా దరిద్రంగా ఉన్నాయి, బయటికి వెళ్ళిపో, మిగతా వాళ్ళకి వాసన కొడుతుందని బయటికి వెళ్ళగొట్టేశారంట. ఎంత బతిలాడినా చర్చిలోకి వెళ్ళనివ్వలేదంట. ఈ పేదవాడు వెళ్ళిపోయి ఒక చెట్టు కింద కూర్చొని ఏడుస్తున్నాడంట. అన్నాడంట, ప్రభువా నన్ను క్షమించు నాయనా, కనీసం క్రిస్మస్కి కూడా నేను నీ ఆలయంలోనికి వెళ్ళి నిన్ను ఆరాధన చేసుకోలేకపోయాను, నన్ను క్షమించు అని ఏడుస్తుంటే ప్రభు అంట ఆ స్వరంతో, మెల్లని స్వరంతో ఆయనతో మాట్లాడుతున్నారంట. అన్నాడంట, నా కుమారుడు ఏం బాధపడొద్దు, ఈరోజు నిన్ను వెళ్ళగొట్టారు కానీ నన్ను ఎప్పుడూ వెళ్ళగొట్టేశారు చర్చిలో నుంచి. ఆ చర్చిలో నేను లేను నాయన, నేను నీతోనే ఉంటాను. ఆ చర్చిలోంచి నన్ను వెళ్ళగొట్టారు, నిన్ను వెళ్ళగొట్టడం పెద్ద గొప్ప విషయం ఏం కాదని ప్రభువు చెప్పిన చిన్న స్వరం ఆ పేదవానికి వినబడిందని ఒక ఉపమానం చెప్తూ ఉంటారు. నిజమే, చాలాసార్లు దేవుని యొక్క ప్రజలమైన మనము దేవునికి అనుకూలంగా జీవించలేకపోతే మనం ఆరాధన స్థలం ఆరాధన స్థలం అనుకున్న ఆరాధన స్థలాల్ని దేవుడు సొలొమోనుతో కట్టించిన దేవాలయాన్ని తిరస్కరించేశాడు. మనకు తెలిసి ఏం జరిగిందో తర్వాత యిర్మీయా గ్రంథం తర్వాత మనకు జరిగిన సంగతి తెలుసు. నెబుకద్నెజరు రావడం, భయంకరంగా దేవాలయాన్ని కూలద్రోసి భయంకరంగా దాన్ని తుత్తునీలు చేసి పడేశాడు. సరే, తర్వాత మళ్ళీ కట్టబడింది. కానీ మళ్ళీ ఏం జరిగింది? మళ్ళీ యేసు ప్రభు వారు యెరూషలేమును చూసి బాధపడి కన్నీరు గారుస్తూ చెప్పారు కదా, రాయి మీద రాయి ఉండదని. 70 ADలో మళ్ళీ టైటస్ వచ్చి దాన్ని తుత్తునీలుగా చేసి రాయి మీద రాయి కూడా లేకుండా చేశాడు. ఎంత భయంకరంగా అంటేనండి, ఎక్కువగా బంగారపు నగిషీ పని జరిగేది కాబట్టి అక్కడంతా కూడా ఈ దేవాలయాన్ని తగలబెట్టినప్పుడు బంగారం అంతా కూడా తగలబడిపోయి లిక్విడ్గా మారిపోయి దేవాలయపు పునాదుల్లోకి కారి జారి లోపలికి వెళ్ళిపోయింది. కాబట్టి ఆ బంగారాన్ని వెలికి తీయడానికి పునాదులు కూడా తవ్వు పడేశారు. అందుకే ఈ రోజున యెరూషలేం దేవాలయం ఎక్కడంటే కొంతమంది ఎక్కడంటారు, కొంతమంది అక్కడంటారు, పెద్ద గొడవ దాని మీద జరుగుతుంది. సరిగ్గా ప్లేసులు లొకేట్ చేయలేని పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయారు. ఎందుకు అంటే యేసు ప్రభు చెప్పారు, రాయి మీద రాయి లేకుండా చేస్తానని. మనం ఏదైతే ఇది దేవునికి సంబంధించింది అనుకుంటే మన జీవితాలు మార్చుకోకుండా ఉంటామో దాన్ని దేవుడు తీసి పడేయటానికి ఏమాత్రం వెనకాడ్డు. ఎందుకంటే ఆ దేవాలయం కాదు దేవునికి ప్రాముఖ్యమైనది, ఈ దేవాలయం శరీరం అనేటువంటి దేవాలయం, మన శరీరం అనే దేవాలయం దేవునికి ప్రాముఖ్యమైందన్న సంగతి దేవుని వాక్యం మనకు తెలియజేస్తా ఉంది. కాబట్టి దేవుని ప్రియబిడ్డలారా, ఈ యేసుక్రీస్తు దేవుడిచ్చిన హెచ్చరిక ఏంటంటే, మీరు ఇలాగే ఒక పక్కన అది చేస్తూ, ఒక పక్కన ఇది చేస్తూ, ఒక పక్కన లోకానుసారంగా జీవిస్తూ, ఒక పక్కన నన్ను ఆరాధిస్తూ వేషధారణ బ్రతుకులు బ్రతికారనుకోండి, మీరు ఏ దేని మీద అయితే ఆధారపడుతున్నారో దాన్ని తీసి పడేస్తానని దేవుడు చెప్పినట్లుగా మనము ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇక్కడ మనం చదువుతాం, వీళ్ళు ఎంత భయంకరంగా జీవిస్తున్నారంటే నిర్దోష రక్తమును చిందింపక అని దేవుడు అంటున్నాడు. అంటే నిర్దోష రక్తాన్ని చిందిస్తూ ఉన్నారు.
మత్తయి సువార్త 23వ అధ్యాయము 35వ వచనములో యేసు ప్రభు వారు అంటారు, నీతిమంతుడైన హేబెలు రక్తము మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకును మధ్య మీరు చంపిన బరకీయ కుమారుడగు జెకర్యా రక్తము వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదకు వస్తుంది అని దేవుడు యేసు ప్రభు వారు సెలవిచ్చినట్లుగా మనం చూస్తాం. ఈ మొత్తం మత్తయి సువార్త 23వ అధ్యాయము 29 నుంచి 32 వచనాలు చాలా సుదీర్ఘమైనటువంటి లేఖన భాగం, నేను చదవను కానీ చదువుకోండి. అక్కడ యేసు ప్రభు వారు అంటారు, అప్పట్లో మా పితరులు జీవించిన కాలంలో మేము కానీ బ్రతుకుంటే ప్రవక్తలు చంపబడకుండా మేము చూసుకునే వాళ్ళం. వాళ్ళు మా ప్రవక్తలు కాబట్టి, మా పితరులు కాబట్టి వాళ్ళు చంపారు, మేమైతే చంపేవాళ్ళం కాదు, కళ్ళకద్దుకొని వాళ్ళని చక్కగా చూసుకునే వాళ్ళం అన్నట్టుగా మీరు చెప్తున్నారు. కానీ ఈ రోజు కూడా మీరు ప్రవక్తలను చంపేవాళ్లే, ప్రవక్తలను చంపుతారు మీరు అని యేసు ప్రభు వారు చెప్పారు. అన్నట్టుగానే యేసు ప్రభు వారిని సహితం చంపేశారు యూదా ప్రజలు, యూదులు. ప్రియులారా, మన జీవితాల్లో మనము మన జీవితాలను మార్చుకోకుండా మనము భక్తి ఆచారము అనుకుంటూ కూర్చున్నంత మాత్రంలో సరిపోదు. దేవుడు కోరుకుంటుంది ఆచారాలు కాదు, అలవాట్లు కాదు, లేకపోతే దేవుడు కోరుకుంటుంది పై పై వేషధారణ భక్తి కాదు, కానీ మన అంతరంగ మార్పును దేవుడు కోరుకుంటున్నాడు అన్న సంగతి మనము జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ప్రభువారు కూడా జ్ఞాపకం చేస్తారు. మత్తయి సువార్త 15వ అధ్యాయం 8వ వచనంలో, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉంది అన్నమాట ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రవక్తల గ్రంథాల్లో నుంచి జ్ఞాపకం చేస్తారు. ఆ మాట అన్నప్పుడు యాక్చువల్గా యేసు ప్రభు వారి ఈ మాటని పరిసయ్యులకు వ్యతిరేకంగా అన్నారు. అప్పుడు శిష్యులు అన్నారు, అయ్యా వాళ్ళు బాధపడతారు, వాళ్ళు నొచ్చుకుంటారు అంటే, నొచ్చుకుంటే నొచ్చుకోనివ్వండి అని 13వ వచనంలోనికి మత్తయి 15:13 వచ్చినప్పుడు అంటారు, ఆయన పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి మొక్క పెళ్ళగింపబడుతుంది. దేవుడు నాటకపోతే ఏ మొక్క అయినా పీకి వేయబడుతుంది. వాళ్ళు శాస్త్రులు ఏమన్నా కానివ్వండి, పరిసయ్యులన్నా కానివ్వండి, ఎవడన్నా కానివ్వండి, దేవుడు నాటితే ఉంటుంది, లేకపోతే దేవుడు నాటకపోతే అది పీకి వేయబడుతుంది అని యేసుక్రీస్తు వారు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియులారా, మన జీవితాలను మార్చుకోకపోతే దేవుని సన్నిధిని పోగొట్టుకునే పరిస్థితులు మన జీవితాల్లో రావచ్చు అని యిర్మీయా భక్తుని ద్వారా మనము ఆలకిస్తూ ఉన్నాం. మనకు వచ్చిన సమస్య ఏంటంటే, ఈ రోజున అన్నీ చేయడానికి ప్రయత్నం చేస్తాం కానీ న్యాయాన్ని, కనికరాన్ని జరిగించడం, పవిత్రమైన జీవితాన్ని జీవించడం, దేవునికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వటం అనే ఈ 4 విషయాలు మాత్రం చేయడం చాలా కష్టంగా ఉండదు. కానీ దేవుడు కోరుకునేది అదే, మిగిలిన ఆచారాలన్నీ కాదు. దేవుడు కోరుకునేది మన జీవితాల్లో పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడం, దేవునికి అనుకూలంగా జీవించడం, దేవుని దగ్గర విధేయత కలిగి జీవించడం, ఇతరుల పట్ల మనము న్యాయం జరిగించటము, ఇవన్నీ కూడా కనికరం కలిగి బ్రతకటం, వీటిని ప్రాముఖ్యంగా దేవుడు కోరుకుంటున్నటువంటి విషయాలని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తా ఉన్నాం. అనేక మంది ప్రభువు దగ్గర కూడా రాలేకపోవడానికి కారణం ఏంటంటే మనలో న్యాయం చూడట్లేదు చాలామంది.
క్రైస్తవులని పిలిపించుకుంటున్నారు, అన్యాయంగా జీవిస్తున్నారు. క్రైస్తవులని పిలిపించుకుంటున్నారు, కనికరం చూపించట్లేదు. క్రైస్తవులని పిలిపించుకుంటున్నారు, కానీ దేవునికి ప్రాధాన్యత ఇవ్వకుండా లోకం చూస్తుంది మనం దేని దేనికి ప్రాధాన్యత ఇస్తున్నాం అనేది. కాబట్టి ప్రియులారా, ఈ లోకమంతా చూసి దేవుని దగ్గరికి రాలేకపోతుంది. అందుకే ఒక భక్తుడు అంటాడు, బెనన్ మ్యానింగ్ అని ఒక భక్తుడు అంటాడు, the greatest single cause of atheism in the world today is Christians who acknowledge Jesus with their lips and walk out the door and deny him by their lifestyle. That is what an unbelieving world simply finds unbelievable అంటాడు. అంటే దాని అర్థం ఏంటంటే, ఈ లోకంలో ఎథీజం అంటే దేవుడు లేడు అని నమ్మడానికి కారణం ఏంటంటే, చాలామంది యేసు ప్రభు మీద విశ్వాసాన్ని ఉంచలేకపోవడానికి కారణం ఏంటంటే, క్రైస్తవులు తమ పెదవుల చేత యేసు ప్రభువుని నమ్ముతారు, కానీ వారి యొక్క చర్చి ద్వారాల నుంచి బయటికి వెళ్ళిపోగానే వారి యొక్క జీవిత విధానం ద్వారా యేసు ప్రభువుని తృణీకరించే వారిగా బ్రతుకుతూ ఉన్నారు. అందుకే అవిశ్వాసులైనటువంటి ప్రపంచముల అవిశ్వాసులకి ఇది నమ్మలేని విధంగా కనబడుతుంది. That is what an unbelieving world simply finds unbelievable. ఏంటిది, వాళ్ళు మాట్లాడేది ఒకటి చేసేది ఒకటి అని అవిశ్వాసుల గుంపు మనల్ని చూసి ఇంకా దేవునికి దూరం అవుతుందని బ్రెనన్ మ్యానింగ్ అనేటువంటి భక్తుడు అంటాడు. నిజంగా మన జీవితాలు అలా ఉండటం వల్ల దేవునికి అవమానకరంగా ఉంటుంది. అందుకే దేవుడు దాన్ని ఏమాత్రం సహించడు. లోకంలో మనం ఎలా బ్రతుకుతున్నామో చాలా ప్రాముఖ్యమైనది. చర్చ్ లోపల మనం ఎలా బ్రతుకుతున్నామో కాదు, కానీ బయటికి వెళ్ళిన తర్వాత మన జీవితం ఏ విధంగా ఉంది, న్యాయము, కనికరము, ప్రేమ, దేవుని పట్ల మనము అచంచలమైనటువంటి భక్తి మనం కలిగి ఉన్నామా, మన హృదయాలను దేవుని కొరకు పవిత్రంగా ఉంచుకుంటున్నాం, ఇవన్నీ కూడా దేవుడు చూస్తున్నాడు. దానిని బట్టే ఆయన మనకు రివార్డ్ ఇవ్వాలని ఆశపడుతున్నాడు. అంతేగాని పై పై భక్తి వేషాలకు దేవుడు లొంగిపోయేవాడు కాడు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ప్రియులారా, మన జీవితాలు మనం ఒకసారి పరిశీలించుకుందాం. న్యాయము, కనికరం మన జీవితాల్లో ఉన్నాయా? పరిశుద్ధత మన జీవితంలో ఉందా? దేవునికి విధేయత కలిగి మనం జీవిస్తున్నామా లేదా అన్న విషయాలు మనం తెలుసుకొని గ్రహించుకొని మన మార్గములను, మన క్రియలను సరిదిద్దుకునే విధంగా మనం జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మన జీవితాల్లో మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థనతో నేటి వాక్య ధ్యానాన్ని మనము ముగించుకుందాం. సర్వోన్నతుడా, జీవాధిపతి, మీ ఘనమైన నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ దినమందు మీ సన్నిధిలో చేరి మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు. మా ప్రభువా, మీ మాటలు మేము విన్నట్లుగా బోధించిన నేను, విన్న మీ బిడ్డలు మీకు ఇష్టమైన జీవితాలు మేము జీవించడానికి సహాయం చేయండి. మీకు అనుకూలము కాని వాటిని మా జీవితంలో నుంచి తీసివేసుకొని మా హృదయాలను పరిశీలించుకొని మీకు ప్రభువా ప్రీతికరమైన బ్రతుకులు మేము బ్రతకటానికి కృపనిమ్మని, అటువంటి జీవితాన్ని మేము జీవించడానికి కృపనిమ్మని, మాటలు విన్న బిడ్డలందరినీ వారి కుటుంబాలు దీవించమని యేసు దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని సహవాసం మనందరికీ సదాకాలం తోడే కాపాడునుగాక. ఆమేన్.